ఎస్, విశాఖ ఉత్సవాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు జిల్లా పర్యాటక అధికారి వెల్లడించారు. ముఖ్యమంత్రి సూచనల మేరకు విశాఖ పర్యాటక ప్రదేశాలను పర్యాటకులకు అనుకూలంగా తీర్చిదిద్దేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇటు వెల్లడించారు. నగరంలో పలు పర్యాటక ప్రాజెక్టులను త్వరలోనే ప్రారంభిస్తామంటున్న జిల్లా పర్యాటక శాఖ అధికారి జాహ్నవేణితో మా విశాఖ ప్రతినిధి Sriram face to face.
Visakhapatnam అంటేనే అంతర్జాతీయ పర్యాటక ప్రదేశంగా గుర్తింపు ఉంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కూడా దీనిని టూరిజం పరంగా మరింత ప్రమోట్ చేసే విధంగా ఆలోచిస్తుంది. అలాగే టూరిజంలోనే ఆదాయాన్ని పెంపొందించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి కూడా ఇటీవల అసెంబ్లీలో కూడా ప్రకటించారు. మేడం, ఈ టూరిజంకి సంబంధించి ఈ సీజన్లో ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? గతంలో అంటే పర్యాటకులు చాలా ఎక్కువగా వచ్చే సమయం కాబట్టి కొత్తగా ఏమన్నా వాళ్ళకి అందుబాటులోకి తెచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
ఇప్పుడు మాకు పర్యాటక రంగంలో నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నాలుగు నెలలు మంచి సీజన్ ఉంటుందండి. మనకి వెస్ట్ బెంగాల్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఇటువైపు ఒడిస్సా నుంచి ఎక్కువ మంది టూరిస్టులు వస్తూ ఉంటారు. టూరిస్ట్ ఫుట్ఫాల్ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇది వరకు మాకు వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీ కొంచెం ఉండేది. అది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆగింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ రినోవేట్ చేస్తున్నాము. Within one week ten days లో రుషికొండ బీచ్ లో వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్ని కూడా స్టార్ట్ చేస్తాము. అది పర్యాటకులకు అనుకూలంగా ఉండే విధంగా ఉంటుందని భావిస్తున్నాము.
మేడం, గతంలో అంటే డిసెంబర్ జనవరి నెలల్లో విశాఖ ఉత్సవాలు, భీమిలి ఉత్సవాలను నిర్వహించారు. ఈసారి కూడా వాటిని నిర్వహించే అవకాశం ఉందా? ప్రధానంగా ఈ ఉత్సవాల సందర్భంగా లోకల్ కల్చర్ని ప్రమోట్ చేసే విధంగా కార్యక్రమాలు ఉండేవి. ఈసారి ఎటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
ఈసారి కూడా విశాఖ ఉత్సవ్ ఘనంగా నిర్వర్తించాలని మన న్యూ గవర్నమెంట్లో డెసిషన్ తీసుకోవడం జరిగింది. రీసెంట్గా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు విశాఖ ఉత్సవం మీద కూడా డిస్కషన్ జరిగింది. డిసెంబర్ ఎండింగ్లో అయితే ఎక్కువ అందరికీ అనుకూలంగా ఉంటే ఉంటుందనే ఉద్దేశంతో డిసెంబర్ లాస్ట్ వీక్లో ఇది ప్లాన్ చేస్తున్నాము. దీనికి వన్ మంత్ ముందుగా అంతా ప్రమోషన్ కూడా చేస్తాము. అప్పుడు ఫ్లవర్ షో అది మన ఆర్కే బీచ్ దగ్గర నుంచి పార్క్ హోటల్ వరకు మొత్తంగా అన్ని యాక్టివిటీస్ గతంలో మనం గత గవర్నమెంట్లో చేసిన విధంగానే ఇది కూడా జరుగుతుంది. ఫ్లవర్ షో ఉంటుంది, గేమింగ్ జోన్ ఉంటుంది, ఆ తర్వాత రెప్లికాస్ అన్ని కూడా పెడుతున్నాము. ఇవన్నీ ఈవెంట్స్ అన్ని ఉంటాయి, మ్యూజికల్ యాక్టివిటీస్ ఉంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ ఎంటర్టైన్మెంట్ ఉండే విధంగా త్రీ డేస్ ప్రోగ్రామ్ కింద ఇది కండక్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. మా హెడ్ ఆఫ్ the department నుంచి కూడా దీని ప్రపోజల్ ఆల్రెడీ గవర్నమెంట్ కి పంపించడం జరిగింది. ఇంచుమించుగా త్రీ సిఆర్ నుంచి ఫైవ్ సిఆర్ వరకు ఎస్టిమేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇది ఘనంగా నిర్వహించాలనుకుంటున్నాము. అలాగే డిసెంబర్ నవంబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ ఫస్ట్ టూ వీక్స్ లో కానీ ఫుడ్ ఫెస్టివల్ కూడా చేయాలని ప్లాన్ చేస్తున్నాము. టూరిస్టులు అందరూ ఇంకా బాగా అట్రాక్ట్ అయ్యే విధంగా ఉండాలని గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల భాగంగా టూరి టూరిస్ట్ టూరిజం ప్రమోషన్ లో భాగంగా ఇవన్నీ యాక్టివిటీస్ ఘనంగా నిర్వహించాలని జిల్లా యంత్రాంగం నుంచి కలెక్టర్ గారు నిర్ణయం అండ్ మా హెడ్ ఆఫీస్ లో కూడా ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈసారి అందరూ చాలా సంతోషించే విధంగా ఆ వినోద భరితంగా ఉండేలాగా ఈ ప్రోగ్రామ్ ని చేయాలని ప్లాన్ చేస్తున్నాం. ప్రస్తుతానికి మనం సీలోకి సీ పక్కన ఉన్న మ్యూజియంస్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఒక ఐదు మ్యూజియంస్ ఉన్నాయి మ్యారిటైమ్. అది మ్యారిటైమ్ ప్రొఫెషన్ రీసెంట్ గా ఎడ్యుకేషనల్ ప్రమోషనల్ యాక్టివిటీ కింద ఎడ్యుకేషనల్ టూరిజం అని కలెక్టర్ గారు లాంచ్ చేయడం జరిగింది. అది ఇప్పుడే రీసెంట్ గా మనం కాలేజెస్ ప్రిన్సిపల్ తో మీటింగ్ కూడా కన్వీన్ చేశాము. కాలేజెస్, స్కూల్స్ అన్ని మన ఆంధ్ర యూనివర్సిటీని వాళ్ళతో కూడా డిస్కస్ చేశాము. వాళ్ళందరూ కూడా ప్రతి వీకెండ్ లో వాళ్ళ స్టూడెంట్స్ ని ఈ మ్యారిటైమ్ ప్రోవెస్ టూరిజం ప్రమోషన్ లో వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కోసం దాన్ని వాళ్ళు ప్రమోట్ చేయడానికి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాము.
గవర్నమెంట్ కూడా టూరిజంను ప్రమోట్ చేయటంలో కృతనిశ్చయంతో ఉన్న నేపథ్యంలో ఈసారి విశాఖ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని భావిస్తున్నారు. మరోవైపు ఋషికొండకు సంబంధించి ఫ్లోటింగ్ జెట్టీని ఒక దాన్ని ఏర్పాటు చేయాలని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ట్రయల్ రన్స్ నిర్వహించేందుకు విశాఖ జిల్లా టూరిజం శాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఇది కనుక అందుబాటులోకి వస్తే పర్యాటకులకు ఇది ఒక మధురానుభూతిని మిగిల్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కెమెరామెన్ సత్యాతో శ్రీరామ్, Rajnews, విశాఖపట్నం.